భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని నేనే ఆపాను, రెండు అణుబాంబులు అంటే రెండు అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాల్ని నేను యుద్ధం చేయకుండా ఆపగలిగానంటే ప్రపంచాన్నే కాపాడగలిగాను అని ఓదరగొట్టుకుంటున్నటువంటి ట్రంప్ భారత్ పాకిస్తాన్ మధ్య ఒప్పంద విరమణలో అసలు అమెరికా ఎటువంటి పాత్ర పోషించలేదు, కేవలం మేము అన్ని దేశాలకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లుగానే మేము కూడా అమెరికాకి ఇన్ఫర్మేషన్ ఇచ్చామని భారత్ ఎంత చెప్పినా సరే చెవినిపించుకోకుండా తన యొక్క గొప్పల్ని డప్పు కొట్టుకుంటున్నటువంటి ట్రంప్ ఎందుకు ఈ విధంగా ప్రచారం చేసుకుంటున్నాడు సిగ్గు లేకుండా అంటే, నోబెల్ శాంతి బహుమతి కావాలంట ఇతనికి. నోబెల్ శాంతి బహుమతి కోసం ఈ యొక్క అణ్వాయుధాల కోసం నేను రెండు దేశాల యొక్క యుద్ధాన్ని ఆపానని డప్పు కొట్టుకుంటున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపుతానన్నటువంటి ఈ పెద్ద మనిషి ఆ రెండు దేశాల యొక్క యుద్ధాన్ని ఆపలేకపోయాడు. ఇక మనం జీడిపిలు ఆర్థికంగా ఎదుగుతున్నాం కాబట్టి దేశం యొక్క పరిస్థితులు కూడా మారే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధాన్ని కొనసాగిస్తూ ఉంటే మనకి కూడా ఆర్థికంగా నష్టమే అని తెలిసినా కూడా మనం కొనసాగించాం. ఈలోగా పాకిస్తాన్ నడ్డి విరిగిపోవడంతో పాకిస్తాన్ తన డోజ్ ద్వారా మన డోజుని హాట్ లైన్ లో కన్సల్ట్ అయ్యి మేము విరమణ ఒప్పందం చేసుకుంటాం అంటే శత్రువు క్షమాపణ కోరితే ఎవరైనా సరే ఆగాల్సిందే. ఇక సనాతన ధర్మాన్ని పాటించే మనం కొన్ని లక్షల శత్రువుల్ని కాపాడినటువంటి చరిత్ర మనకుంది. మన ధర్మంలోనే ఆ గొప్పతనం ఉంది కాబట్టి మనం కూడా పాకిస్తాన్ శరణు వేడిందని మనం మూడు రోజుల తర్వాత ఒప్పంద విరమణ చేసుకున్నాం. ఈ ఒప్పంద విరమణ మా వల్లే జరిగింది, నేను లేకపోతే జరిగేదే కాదు అంటూ ట్రంప్ చేసుకున్నటువంటి ఈ వాదనలో అమెరికాలో చాలా మంది వ్యతిరేకించారు. ఇలా ట్రంప్ చెప్పుకోవడం అతనికి అలవాటే. క్యాన్సర్కి నేనే మందు కనుగొన్నాను అంటాడు, ఎయిడ్స్కి కూడా నేనే మందు కనుగొన్నాను అంటాడు. రేపు ప్రతి వైద్యుడు కనుగొన్నటువంటి ప్రతిదీ, శాస్త్రవేత్తలు కనుగొన్నటువంటి ప్రతిదీ నేనే కనుగొన్నానని కూడా చెప్తాడంటూ అతని యొక్క గొప్పల గురించి అమెరికాలో ఉన్నటువంటి మాజీ అధికారులు, ప్రస్తుతం ఉన్నటువంటి అధికారులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ట్రంప్ విషయంలో మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ శాంతి బహుమతి ఇవ్వాలనుకుంటే వాళ్ళు ఇస్తారు, అది వాళ్ళ చేతిలోనే ఉంటది. మన దేశంలో ఇప్పుడు మనకి సినిమా వాళ్ళకి ఇచ్చే అవార్డులు ఎలా ఉంటాయో అదే విధంగా నోబెల్ శాంతి బహుమతి వస్తుంది. ఎందుకంటే ఆ బంగ్లాదేశ్ మహమ్మద్ యూనస్కి ఇచ్చినప్పుడే అర్థమైపోయింది ఇంకా వాడు అహింసావాది అంట, అహింసావాది. ఆ కనీసం కొన్ని వందల మంది హిందువుల్ని చంపించినటువంటి అతను ఆ దేశానికి తాత్కాలిక ప్రధాని అయ్యాడు. ప్రధాని అయిన తర్వాత కూడా మరికొన్ని వేల మంది హిందువులు ఊచకోతకు గురయ్యారు, ఆస్తులు ధ్వంసమయ్యాయి, వారి మానభంగాలకు గురయ్యారు ఆడపిల్లలు. వాడి శాంతి బహుమతి ఎందుకు తీసుకోవడం లేదు ప్రపంచం? ఎందుకంటే వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకే ఇస్తుంది. అమెరికా ఎవరికి చెప్తే ఏది కావాలంటే అదే ఇస్తుంది. ఐఎంఎఫ్ కావచ్చు, ఐక్యరాజ్య సమితి కావచ్చు, ఈ నోబెల్ శాంతి బహుమతులు కావచ్చు, అమెరికా మాటే వింటాయి అవన్నీ ఉన్నాయి. ఎందుకంటే వాడే ఫండింగ్ ఇస్తాడు కాబట్టి. కాబట్టి నోబెల్ శాంతి బహుమతి కోసం ఇది ఒక రీజన్ కావాలి. పాకిస్తాన్ భారత్ యుద్ధాన్ని ఆపాను నేను, రెండు అణ్వాయుధ దేశాల యొక్క యుద్ధాన్ని ఆపానని చెప్పుకోవడానికి ఇది ఒక రీజన్ అంతే.